హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరి కోసం అయితే ఒక వీడియో చేస్తున్నామండి. ఇలా చూడండి, ఇది మా ఇంట్లో జరిగిందేనండి. ఇలా ఫస్ట్ అయితే చిన్నపిల్లలకి కింద పళ్ళు అయితే వస్తాయి కదా, పై పళ్ళు చాలా మందికి చాలా తక్కువగా వస్తూ ఉంటుంది కదండి. అలాగే మా ఇంట్లో మా చిన్న కోడలికి అయితే ఇలా చూడండి పై పళ్ళు అయితే వచ్చాయి. ఆ పై పన్ను రావడంతో ఇలా చూడండి, అదైతే ఒక కార్యక్రమం అయితే చేయాలి. ఎందుకు మేనమామకి అయితే కీడు అనేసి అంటారు. అదేవిధంగా ఈరోజు అయితే మా మంచి రోజు చూసుకొని మా కోడలికైతే ఇలా పన్ను మీద అయితే తన్నిస్తున్నాము. ఇలా చూడండి, ఫస్ట్ ఏం చేయాలి అనేసి అంటే ఒక మంచి రోజు చూసుకొని ఆ రోజు టైం కూడా చూసుకొని ఇలా చూడండి, మన రోలు ఉంటుంది కదండి, ఆ రోటిని మంచిగా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పూలతో పూజించుకోవాలి. ఇలా చూడండి, పూజించుకున్న తర్వాత ఆ తర్వాత దాంట్లో కొబ్బరి కుడక పెట్టి ఆ కొబ్బరి కుడకలో నువ్వుల నూనె అనేది అయితే పోయాలి. మ్యాక్సిమం పైపళ్ళు వచ్చిన తర్వాత మేనమామ తన మొహం కోడలి ముఖం అయితే చూడకూడదండి. ఒకవేళ ఒకే ఇంట్లో ఉంటే మాత్రం మనమైతే చూసుకుంటూ ఉంటాం కదా. ఇలా చూడండి, ఆ రోజున అయినా చూసినా కానీ ఆ రోజున ఒకసారి అయితే పన్ను తన్నే ముందు ఇలా నువ్వుల నూనెలో అయితే చూసుకోవాలి. ఇలా చూడండి, కొబ్బరి కుడకలో అయితే నువ్వుల నూనె పోసాం కదా. అది ఆ తర్వాత మేనమామకి బొట్టు పెట్టి టవల్తో కప్పి, అలాగే వారిద్దరి మధ్య ఒక పెద్ద టవల్ అయితే పెట్టి ఇలా పాప ముఖం ఆ నూనెలో కనపడే విధంగా పెట్టుకోవాలి. ఆ ముఖాన్ని మేనమామ అయితే ఒక 3 సార్లు అయితే ఇలా చూడాలండి. నూనెలో ముఖం చూస్తే మనకి మేనమామకున్న కీడు అనేది కూడా పోతుంది. ఆ తర్వాత ఇక పాప పన్ను మీద ఇలా తన్నాలి కాబట్టి ఆ పాదాన్ని కూడా శుభ్రంగా కడిగి ఇలా చూడండి, వెనకాల పాదం ఉంటుంది కదండి మడిమ, దానికి కొంచెం శుభ్రంగా కడుక్కొని నువ్వుల నూనె రాసి ఈ విధంగా పన్ను మీద అద్దాలండి. 3 సార్లు తన్నడం అంటే గట్టిగా తన్నడం కాదండి, ఇలా పన్ను మీద చిన్నగా 3 సార్లు అయితే అద్దాలి. అద్దినప్పుడు కూడా 3 సార్లు అద్దాలండి. ఈ 3 టైమ్స్ ఇలా చేస్తే వారికి ఇక పన్ను తన్నడం అయితే అయిపోతుందండి. ఆ తర్వాత ఇక మేనమామకి కూడా చాలా మంచిది ఇలా చేయడం వల్ల. ఈ విషయం తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశారండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.